ఆస్తి విషయంలో ఇంట్లో వాళ్ళందరూ కలిసి చేస్తున్న కుట్రను తెలుసుకున్న హర్షవర్ధన్ ఒకవేళ తనకి ఏదైనా అయితే చంద్రిక పరిస్థితి ఏమవుతుందా అని ఆలోచించడం మొదలు పెడతాడు. ఆఫీస్లో రోజా, అరుణ్ ఇద్దరు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్తో తనకు తెలియకుండా మీటింగ్ అరేంజ్ చేసి అరుణ్ని సీఈఓగా చేయాలని అనుకున్న విషయం హర్షవర్ధన్ తెలుసుకున్న తర్వాత ఇక వెంటనే చామంతిని తీసుకుని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తాడు. అక్కడ చామంతితో, అమ్మ చామంతి, నేను వీలునామా ఎలా టైప్ చేయాలో చెప్తాను, నువ్వు తయారు చేస్తూ ఉండు అని చెప్పి అంటూ ఉంటే హర్షవర్ధన్ చెప్తూ ఉంటే చామంతి ల్యాప్టాప్లో టైప్ చేస్తూ ఉంటుంది. అన్ని డాక్యుమెంట్స్ని చామంతికి ఇస్తూ ఉంటాడు. ఇది ఇంటికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఇవి ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్. ఇప్పుడు వీలునామాని టైప్ చేసిన తర్వాత నేమ్ ఎంటర్ చేయని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఎవరి నేమ్ టైప్ చేయాలి అయ్యగారు అని చెప్పి చామంతి అడుగుతూ ఉంటుంది. చంద్రిక పేరు మీద వీలునామా రాయి అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ, నేను విన్న పేరు అని అంటూ ఉంటే, నువ్వు కరెక్ట్గానే విన్నావమ్మా, చంద్రిక పేరు మీద వీలునామా రాయి అని హర్షవర్ధన్ అంటూ ఉంటాడు. దాంతో చామంతి చంద్రిక అత్త అని షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు హర్షవర్ధన్ తను నా భార్య అని చెప్పి చామంతికి చెబుతూ ఉంటాడు. హర్షవర్ధన్ చంద్రిక ఇద్దరు భార్యాభర్తలన్న నిజం తెలుసుకొని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.